జగిత్యాల జిల్లా కేంద్రంలోని అన్నపూర్ణ చౌరస్తా వద్ద నిజామాబాద్ BJP MP అభ్యర్థి ధర్మపురి అరవింద్ తో కార్నర్ మీటింగ్ లో పాల్గొన్న ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి ప్రజలు ఉద్దేశించి నిజామాబాద్ BJP MP అభ్యర్థి అరవింద్ మాట్లాడుతూ బీజేపీకి 400 సీట్లు రాకుంటే అయోధ్య మందిరానికి బాబ్రీ తాళం వేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు.
ముందు మీ సబ్జెక్ట్ మాట్లాడతా. ఇవాళ
మీరు ఇట్లా చేతులు లేకపోతే జై రహీం అని అంటాడు ఇంకొక నేను, లేకపోతే అల్లా అక్బర్ జై తిరిగి పొందలేనిది. ముఖ్యంగా జగిత్యాల పట్టణంకు వర్తిస్తుంది. జగిత్యాల కంపల్సరీ. ఎందుకంటే ఇక ఇప్పుడు వీళ్ళకి వచ్చినాయి అవన్నీ 2500 2500 వచ్చినాయమ్మా. మొన్న 5 నెలల కింద ఓటేసారు కదా కాంగ్రెస్కు, రాలే? వచ్చినాయి లేవా? ఇవన్నీ ఇందిరమ్మ ఇల్లేనా? అవేనా? అవేనా? రుణమా వచ్చిందా? అదే 420 వాగ్దానాలు చేసి 420 ముఖ్యమంత్రి, అబద్ధాల కోరు, అవినీతి పరుడు, అహంకారి అనుముల రేవంత్ రెడ్డి. చెప్పు నీకు దమ్ముంటే చెప్తున్నావు కదా, ఊరూరు తిరిగి ఎలిక పెరక్కి ఒక్క రేషన్ కార్డు అని ఇచ్చిన ఆడబిడ్డలకు ఇచ్చిన రమ్మాయి 5 నెలలు ఒక్క రేషన్ కార్డు, ఒక్క పెన్షన్, ఒక్క ఇల్లు, ఒక్క రుణమాఫీ, ఒక్క అడ్ల గింజలకు 500 రూపాయలు ఇచ్చిండ్రా? మరి ఏం సమాధానం చెప్తారా సన్నాసులారా? సత్తా లేని సన్నాసులు, సేవ లేని వేల కోట్లు దోసింది దోసి, బెదిరించిన బెదిరించి బేగంపేటకి వెళ్ళి ఫ్లైట్లో పంపుతారా ఢిల్లీకి, ఢిల్లీ సుల్తాన్లకు పంపుతారు. ఒకటమ్మా, అభివృద్ధి ఒకవైపు. ఈరోజు నిన్న స్ట్రీట్ లైట్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, సోదరుడు చెప్పినట్టు రేషన్ కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, ఈరోజు ఆడబిడ్డలకు శౌచాలయాలు కావచ్చు, కరోనా వ్యాక్సిన్స్ కావచ్చు, ఈరోజు దేశంలో హిందువుల గౌరవం కావచ్చు. ఇంకా కొన్ని రోజులు అయితే అట్లా కూర్చుంటారు, అయితే ఇట్లనే కూర్చుంటారు, అయితే బురకా వేసుకుని కూర్చుంటారు. ఈ జగిత్యాల ముఖ్యంగా మీకు ఒక్క సంఘటన చెప్తా, అభివృద్ధి గురించి సోదరుడు చెప్తా, నేను ధర్మం గురించి చెప్తా. ధర్మం ఉంటే మనం ఉంటాం. అన్నీ ఉన్న తర్వాత ధర్మం లేదనుకో, అవన్నీ ఉన్నా ఒక లెక్కనే, లేకున్నా ఒక లెక్కనే. ఇప్పుడు 10,000 ఇచ్చినామంటే ఒక ఏమిరా అంటే పడాడు కదా. అన్ని ఉన్న తర్వాత కూడా అనుభవించడానికి దేశం ఉండాలి. ఉన్నప్పుడు ఎప్పుడు హిందువులంతా కశ్మీర్ వదిలి వెళ్ళిపోవాలి, హిందువులంతా కశ్మీరు వదిలి వెళ్ళిపోవాలి. 24 గంటల గడువు. 11,000 మసీదులకి ఒకటే ఒకటి ఉంటే మతం మారుండ్రి, కల్మా చదువుండ్రి, లేకపోతే కశ్మీర్ బదులు.
నేను కాదు, నరేంద్ర మోడీ అన్నాడు నిన్న, నాకు 400 సీట్లు ఇవ్వండి అమ్మా, లేకపోతే ఈ కాంగ్రెస్ వాడు అయోధ్యల రామ మందిరానికి బాబ్రీ తాళం వేస్తాడు అన్నారు. నరేంద్ర మోడీ అన్నాడు. జాగ్రత్తగా ఉండాలి హిందువులందరూ. ఇవాళ జీవన్ రెడ్డి లాంటి వాళ్ళకి మనం ఏమాత్రం ఆదరించినా మన హిందుత్వాన్ని నాశనం చేస్తారు. ఇవాళ నేను జీవన్ రెడ్డి గారిని అడుగుతున్నా, మీరు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ మీద ఉగ్రవాదులతోటి కలిసి ధర్నాలు చేసిండ్రు, ఇవాళ ఎందుకు మాట్లాడతలేరు? మే 13 నాడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మాట్లాడతలేరు. మే 14 నాడు మళ్ళీ మీ నిజ స్వరూపం మళ్ళీ జగిత్యాల చూస్తారు. మే 14 నాడు మళ్ళా ఉగ్రవాదులకి మీరు కాపు కాస్తారు. ఉగ్రవాదులతో కలిసి కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని తాలిబాన్కి అడ్డా చేయదలుచుకున్నది. గాంధీ ఎట్లయితాడు? జహాంగీర్ మన్మడు. మభ్య పెడతారు భారతీయులందరినీ. మనం అమాయకంగా ఉంటున్నాం. మీ పార్టీ స్టాండ్, ఇలా పార్టీ స్టాండ్ 370కి వ్యతిరేకంగా ఓటేసింది, ఇలా పార్టీ స్టాండ్ సిఏకి వ్యతిరేకంగా ఓటేసింది, ఇలా పార్టీ ఎన్ఆర్సీకి వ్యతిరేకం పార్లమెంట్ చెప్పింది. కాబట్టి జీవన్ రెడ్డి కూడా వ్యతిరేకం, హిందువులకి వ్యతిరేకం జీవన్ రెడ్డి అని ఆయన ఒప్పుకోకనే ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకోకనే ఒప్పుకున్నాడు. పెద్ద మనిషి వయసు ఏంది, ఆయన చేసే పనులేంది, ఉగ్రవాదుల సంస్థలతోటి వాళ్ళ పార్టీ కార్యకలాపాలు ఏంది? భారతదేశాన్ని తాలిబాన్ అడ్డాగా మార్చనీయం. మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడుకుందాం. రానున్న ఎన్నికల్లో మే 13వ తారీఖు నాడు భారీ మెజారిటీ తోటి మనము భారతీయ జనతా పార్టీని గెలిపిద్దాం, కమలం పువ్వు కోటేద్దాం. మన పోలింగ్ ఏజెంట్లు, మన కార్యకర్తలకు చెప్తా ఉన్నా, లోపట బుర్కా వేసుకొని వచ్చిన వాళ్ళు, పోలింగ్ బూత్ల బుర్కా వేసుకొని వచ్చిన వాళ్ళు వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి, వాళ్ళ ముఖం మొత్తం చూపెట్టాలి. చుట్టూ మీదకి వెళ్ళి ముఖం మీదకి వెళ్ళి బుర్కా తీయాలి. వాళ్ళు మంది ముందర తీయమంటే పరదా ఉంటది, పరదా సాటుకు పోయి మహిళా ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకి చూపెట్టాలి. బుర్కా తీయకుండా ఒక్క ఓటు వేయించేది లేదు, ఒక్క ఓటు వేయించలేదు బుర్కా తీయకుండా. ఎవడు రోహింగ్యాకి వచ్చి పాడేయండు, ఎవరు బంగ్లాదేశ్కి వచ్చి పాడేయండ్రు, ఎట్లా తెలుస్తుంది మనకు బుర్కాలు వేస్తే? బుర్కా అది రూల్, అది నేను చెప్తున్నది కాదు, అది ఎలక్షన్ కమిషన్ రూలు. ఒక్క బుర్కా వేసుకొని ఒక్క ఓటు వాడనిచ్చేది లేదు, స్ట్రిక్ట్ గా ఉండాలి. కాబట్టి అతి జాగ్రత్తగా ఉండాలా. హిందువులకి ఇది అతి ముఖ్యమైన ఎలక్షను, ఈ రానున్న మే 13 ఎలక్షను. అందరూ కూడా పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు పోయి ఓట్లు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.